యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న చిత్రం devara trailer తాజాగా విడుదలైంది. అన్ని వర్గాల ప్రేక్షకులకు ట్రైలర్ ఆకట్టుకునేలా ఉంది. ముఖ్యంగా ఎన్టీఆర్ గెటప్ అదిరిపోయిందనే చెప్పాలి. ఎన్టీఆర్ తనదైన శైలి, డైలాగులతో అదరగొట్టారు. ట్రైలర్ను చూస్తుంటే సముద్రం చుట్టూ జరిగే కథ అని అర్థమవుతుంది. తండ్రి కొడుకులుగా ఎన్టీఆర్ కనిపించనున్నారు. ఇక సినిమాలో విలన్ గా Bollywood star hero Saif Ali Khan నటించారు. కథలో ఆయన నడివి ఎక్కువగానే ఉండేలా కనిపిస్తుంది. ఇక ట్రైలర్ లో జాన్వీ కపూర్ గెటప్ సైతం ఆకట్టుకునేలా ఉంది. అయితే ఈ devara సినిమాలో వైసీపీ అధినేత వాడిన డైలాగ్ ఉందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ట్రైలర్ స్టార్టింగ్ లో ప్రకాష్ రాజ్ బ్యాక్గ్రౌండ్ లో వాయిస్ ఓవర్ ఇస్తూ కులం లేదు, మతం లేదు, భయం లేదంటూ ఓ డైలాగ్ చెప్తారు. అయితే ఇది వైసీపీ అధినేత జగన్ నుంచి అనుసరించారనే మాటలు తెర మీదకు వస్తున్నాయి. ఎన్నికల ప్రచారంలో జగన్ కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం అంటూ చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఆ డైలాగునే devara సినిమాలో వాడినట్టు కనిపిస్తుంది. గతంలో కూడా ఎన్టీఆర్ జగన్ డైలాగులను స్టేజ్ మీద చెప్పడం జరిగింది. గతంలో ఏపీ మాజీ సీఎం జగన్ గతంలో నాయకుడు అనేవాడు ఎలా ఉండాలంటే కార్యకర్తలు తలెత్తుకుని కాలర్ ఎగరేసేలా ఉండాలని పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. సిద్ధు జొన్నలగడ్డ నటించిన టిల్లు స్క్వేర్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు గెస్ట్ గా వచ్చిన ఎన్టీఆర్ devara గురించి చెబుతూ devara అనే చిత్రం లేట్ అయినా కూడా అభిమానులు కాలర్ ఎగరేసేలా ఉంటుందని ఆయన తెలిపారు. దీంతో ఎన్టీఆర్ కావాలని చెప్తున్నారో లేదా యాదృచ్ఛికంగా చెప్పారో తెలియదు కానీ మాజీ సీఎం జగన్ చెప్పిన డైలాగును ఎన్టీఆర్ నోటి నుంచి రావడం సంచలనంగా మారింది. ఇప్పుడు ఇదే సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది.